Hello viewers, hi, welcome to Lakshmi mee thelugammayi. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను మీకు ఏం చూపించబోతున్నాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో మరి ఇంకెందుకంటే ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్తాం. యాక్చువల్లీ ఇవాళ మన వీడియో ఏంటి అంటే,
యాక్చువల్లీ ఇవాళ వీడియో ఏంటి అంటే ఇది చూస్తున్నారు కదా. సో ఈ శారీ ఏంటి అంటే రీసెంట్గా నేను ఈ శారీ కట్టుకున్నప్పుడు దాని మీద వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో అది చాలా బాగా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిందని చెప్పేసి చాలామంది అడిగారనమాట. సో అయితే నేనేంటి అంటే అది అనుకుని వేసుకోలేదు, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ర్యాండమ్గా వేసేసుకున్నాను. మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఆ బ్లౌజ్ వేసేసుకున్నాను దీని మీదకి, అది పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. అయితే ఇంటికి వచ్చిన తర్వాత శారీ వాషింగ్ మిషన్లో వేసి ఉతికాక ఈ శారీ ఏమైందంటే ఈ విధంగా పట్టీలు అవి తగులుకొని కింద ఫాల్స్ దగ్గర చూస్తున్నారు కదా, ఇలా పోయిందనమాట. ఇంకా దీనికి అసలు ఏం చేయాలా అని ఆలోచించాను. నేనేమనుకున్నానంటే ఫస్ట్ కింద ఇట్లా మడిచి ఫాల్స్ కుట్టేద్దామనేసి అనుకున్నాను అనమాట. అలా వద్దు, పీకో చేసినా కూడా అది ఎందుకో నాకు నచ్చలేదన్నమాట. మడిచి కుట్టడం, పీకో చేయడము ఎందుకులే, ఇంకా సరే ఎలాగో బ్లౌజ్కి మనకి ఇది కట్ వర్క్ వచ్చింది కదా, సో దానికి మ్యాచింగ్ లాగా దీనికి కూడా కట్ వర్క్ చేస్తే ఎలా ఉంటుంది అని అయితే నాకు ఐడియా వచ్చిందనమాట. సో దానికోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేసేసి దీనికి నేను కట్ వర్క్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకంటే ఫ్రేమ్లో మనకి పెట్టినప్పుడు ఒక 2 ఇంచెస్ వరకు క్లాత్ వేస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా క్లాత్ పెట్టాను. సో అండి ఫైనల్లీ వేసేసిన అనమాట. సో మొత్తం పెడితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా నేను వర్క్ చేసేది తీయలేదు. సో ఇదిగోండి ఈ విధంగా అయితే నేను కట్ వర్క్ డిజైన్ అయితే వేశాను. వేసిన తర్వాత దీన్ని మళ్ళీ షోల్డరింగ్ మిషన్ తోటి అయితే షోల్డరింగ్ చేశానండి. అది మొత్తం చూపిస్తే లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను అది చూపించలేదు. ఆ షోల్డరింగ్ మిషన్ ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను, ఒకవేళ మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూడండి. అది ఏంది అంటే హీట్ జనరేట్ చేయడం వల్ల, ఆ హీట్ వల్ల ఏంటంటే కాలుతుంది అనమాట. మనం అగరబత్తి అవి ఇవి పెట్టి కాలేసి ఇవన్నీ పెద్ద పని అనమాట. ఇది అయితే షోల్డరింగ్ మిషన్ అనమాట. దీంతో ఏంది అంటే ఈజీగా అయిపోతుంది. అది మనం జస్ట్ ఇట్లా పెట్టుకుంటా వెళ్ళిపోతే అయిపోతుంది. ఏంటంటే మనం అగరబత్తి అవి అనుకోండి, అది కాల్చేటప్పుడు పొరపాటున ఎక్కడైనా ఒక చిన్న చిన్న నిప్పు రవ్వలు ఏదైనా శారీ మీద పడితే పాడైపోతుంది అనమాట. ఇదైతే అలా కాదు. సో కొంచెం జాగ్రత్తగా మనం చేసుకుంటే నీట్గా అవుతుంది. సో మొత్తానికైతే మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా కింద ఫాల్స్ సైడ్ కూడా మొత్తం ఫాల్స్ అంతా తీసేసి ఫాల్స్ సైడ్ కూడా వేసాను, పైన కూడా వేసిన. ఇప్పుడు బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి, సేమ్ డిజైన్ అనమాట. యాక్చువల్లీ ఏంటి అంటే ఈ బార్డర్ అనేది ఇందులోది కాదు, అది ర్యాండమ్గా వేరే దగ్గర నేను కొన్నాను అనమాట ఆ బార్డర్ని. దీంట్లో వచ్చిన బార్డర్ ఏంటంటే విత్ ఫ్లవర్స్తో ఉంది. సో ఫ్లవర్స్ తోటి అంత పెద్ద బార్డర్ ఒక 5 ఇంచెస్ వరకు ఉందన్నమాట అది. సో అంత పెద్దగా అంత అవసరం లేదనిపించింది నాకైతే, సింపుల్గా ఉండాలి, ఎందుకంటే బ్లౌజ్ ఎలాగో హెవీగా ఉంది కదా, సో శారీ సింపుల్గా ఉండాలి అనిపించింది. బట్ దీనికి మ్యాచింగ్ కూడా కావాలి కదా, సో అది చూసుకుని అయితే నేను ఇది బార్డర్ సపరేట్గా కొన్నాను. ఇది వచ్చేసి మనం చూడండి ఇంత క్లాత్ అయితే వేస్ట్ అవుతుంది అనమాట మనకి కట్ వర్క్ చేయడానికి. సో మనకి ఎలాగూ లోపల కుర్చీలలో దోపుకోవడానికి ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఒక 2 ఇంచెస్ పోతే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, శారీ ఏం తక్కువ కాదు కాబట్టి ఆ విధంగా వేసాను. ఇప్పుడు నేను కట్టుకొని చూపిస్తాను ఎలా ఉంది అనేది అయితే. ఇదిగోండి ఫైనల్లీ మన కట్ వర్క్ శారీ అయితే రెడీ అయిపోయింది. బ్లౌజ్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది కదా. సో ఇది బ్లౌజు సేమ్ దీనికి కింద ఏదైతే ఉందో అదే మ్యాచింగ్ రావాలని చెప్పేసి వెతికి వెతికి బార్డర్ కొన్నాను నేను. తీసుకుని ఈ విధంగా అయితే నా మిషన్ మీద నేను వర్క్ చేసుకున్నాను. కొంచెం వేయడం కష్టమే అయిందండి, ఎందుకంటే వర్క్ చేయడానికి కష్టం కాలేదు, ఆ ఫ్రేము తీయడం పెట్టడం తీయడం పెట్టడం అనేది ఎక్కువ రిస్కీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంది అంటే మనకి బార్డర్స్ సెట్ చేయడం కూడా చాలా కష్టం అండి. ఎగ్జాక్ట్లీ సేమ్ ప్లేస్లో రావాలి అటు ఇటు పోకుండా. సో అలా కొంచెం సెట్ చేయడం కష్టమైనప్పటికీ కూడా ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం నాకైతే చాలా నచ్చిందండి. ఇది ఫైనల్ లుక్. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పైన, ఇది కింద హార్ట్ షేప్ వచ్చింది కదా, పైన ఏంటి అంటే ఇక్కడ ఈ జాయింట్ చేసే దగ్గర ఆ చిన్న ఫ్లవర్ అనేది నేను ఎక్స్ట్రా ఫ్లవర్ వేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మధ్యలో అది ఓపెన్ నాడాలు అయ్యి పెట్టడం నాకు ఎందుకో నచ్చలేదు, ఎందుకు అన్నిటికీ నాడాలని చెప్పి ఈ విధంగా పెడదామని ఒక చిన్న బుట్టి వేసుకుని ఆ విధంగా పెట్టుకొని సెట్ చేశాను అనమాట. అక్కడ ఏంటి అంటే హుక్ ఉంటుంది, సో ఆ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదండి మరి ఫైనల్ లుక్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీ అందరికీ ఎలా అనిపించింది అయితే నాకు తప్పకుండా కామెంట్లో చేయండి. మీకు కావాలంటే కూడా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, పింక్ చేయండి, మీకు కూడా వర్క్ చేసి ఇస్తాను.
సో ఇదండి మరి ఇవాటి మన వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి Lakshmi mee thelugammayi. Bye, take care.